అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీకు డబ్బులు పడినాయా?
పడినాయండి.
మీకు అందరికీ పడినాయా మీ ప్రాంతంలో రైతులందరూ?
అందరికీ పడినాయి. అందరం మేము ఆధార్ కార్డు తీసుకెళ్ళి నమోదు చేయించుకున్నాం, అందరికీ పడినాయి.
మిగతా పథకాలు అవన్నీ చూస్తున్నారు కదా, అవి అందుతున్నాయా మీకు?
అవన్నీ అందుతున్నాయండి. అది తీసుకొని అబద్ధం చెప్పకూడదు.
ఏమేమి పడినాయి మీకు?
మేము మినువులే వేసాం, మినువులు కాదు సార్వా వేసాం 13, 18. వాళ్ళు వచ్చి చూసుకున్నారు. చూస్తే సరే పచ్చపై పడలేదు కదా అన్నారు. పడలేదమ్మా, దేవుడి దయవల్ల అట్టకు నిలబడి ఉంది, ఎప్పుడు కోస్తారు కోత అని అడిగారు. అడిగితే నేను చెప్పా, ఏమంటే 10 రోజులు 15 రోజులు పైన పడుతుంది, చేను ఆరాలి, ఆరకపోతే గాళ్ళు పడిపోతాయి, ఆగినాకనే కోస్తానన్న. సరే ఇంకా మంచిదాన్ని అన్నారు. వాళ్ళు వచ్చి పొలం పొలం తిరిగారు, ఎవరి పొలం పడింది ఎవరి పొలం పడలేదు అనేది. వాళ్ళు అగ్రికల్చర్ వాళ్ళకి బాధ్యత ఏంటి, మా దగ్గరకు వచ్చి చేను కాడికి వచ్చి చేను చూడాల్సిన అవసరమే ఉంది. వాళ్ళ జీతాలు వాళ్ళకి వస్తే వాళ్ళు కూర్చోవచ్చుగా, కూర్చోకుండా ఇంటింటికి వచ్చి తిరిగి పొలం కాడికి వెళ్దాం చూద్దాం మీ చేను పడిందో లేదో అని చెప్పి చూస్తున్నారు.
ఇంట్లో మీకు ఏమైనా పథకాలు అందినాయా? ఇంట్లో అంటే ఈ తల్లికి వందనం ఇవన్నీ,
తల్లికి వందనం అటువంటి డబ్బులన్నీ పడి ఏ మాటకు ఆ మాట తీసుకొని అబద్ధం చెప్పకూడదు.
పెన్షన్స్ వస్తున్నాయి మీకు
పెన్షన్స్ వస్తున్నాయి
అందరికీ? అంటే మీరు వ్యతిరేకం, కొంతమంది మాకు రావట్లేదు, కొంతమందికి వస్తున్నాయి ఏమి అంటున్నారు.
లేదు. ఆ మాటలన్నీ ఉత్త మాటలండి. అవన్నీ సాగని వాళ్ళు చేసే పనులు. తింత తీసుకుని నాకు తీసుకుంటాం అని లేదనేది చాలా తప్పు.
అధికారులు ఇంటికి వచ్చేస్తున్నారా పెన్షన్?
ఇంటికే వచ్చేస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ 6:00కల్లా వచ్చేస్తారు. మేము గుట్టకాడ పాలు తీసుకుంటూ ఉంటాం, వచ్చి వాళ్ళు కేకేస్తారు, మా వాకిటికి వచ్చి కేకేస్తారు.
మీకు సచివాలయంలో పనులు అవుతున్నాయా?
సచివాలయంలో పనులు అవుతున్నాయి. ఎప్పటికి వెళ్ళినా మనకు రెస్పెక్ట్ ఇస్తారు వాళ్ళు, కూర్చోమంటారు. ఏంటండి మీరు వచ్చారు, యూరియా కావాలమ్మా, ఇవాళ కాదు రేపు రండి, వస్తాయి రాగానే ఫోన్ చేస్తారు, వెళ్ళి తెచ్చుకుంటున్నాం.
మీ ఎమ్మెల్యే గారు ఎలా ఉన్నారు?
ఎమ్మెల్యే గారి పేరు మనం ఆయన చెప్పేటంత ప్రాణం కాదు, ఆయన మనకన్నా సీనియరు. మనకు ఏది పని కావాలన్నా నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మా ఊర్లో ఇక్కడ ఒక అమ్మాయి భర్త చనిపోయాడు. చనిపోతే ఆయన దగ్గరికి వెళ్ళాం, నేను ప్యారీ గారు. వెళ్తే ఆయన అవతల కట్నం డబ్బులు ఇవ్వాలి, ఈ సంగటానికి వీళ్ళంతా ప్లాన్ సలహా ఇచ్చారు మా ఊరోళ్ళంతా. ఆయన ఒకటే మాట అన్నాడు, అసలు ఏం వద్దని వార్నింగ్ ఇచ్చాడు. మూడో రోజు తెచ్చి డబ్బులు కట్టాడు. ఇప్పుడు అక్కడ ఉంటుంది కపిలేశ్వరం, చేతులు దండం పెడితే మహారాజు నా కోసమే పుట్టాడేమో, నాకు మేలు చేశాడని 4 లక్షలు కట్నం ఇస్తే తెంగడానికి చూశాడు. వాడు పిల్లని వదిలేశాడు. ఈ పిల్లని వేరే అమ్మాయి చేసుకుని మళ్ళీ చేసుకున్నాడు. ఆ డబ్బుల కోసం 10 రోజులు మేము రోజు సాయంత్రం పూట BodePrasad దగ్గరికి వచ్చేవాళ్ళం, కారు వేసుకొని, ప్యారీ గారు నేను. ఇస్తే పిలిపించి ఆడెప్పుడు అమ్మో నాకు గుండె నొప్పి, నేను ఆపరేషన్ చేసుకోవాలి అది ఇదని, ఇవన్నీ వద్దు, నువ్వు ఎప్పుడు ఇస్తావు చెప్పు, ఫలానా టైంకి నాకు తెచ్చి ఇచ్చేసాడు. అదే ఇంకోటి వల్ల అవదుగా. ఇప్పుడు నేను మీ ఇంటికి వచ్చాను అనుకోండి, మీరు ఎవరో నాకు తెలియదు, రానీరుగా నన్ను, ఏ లేరయ్యా వెళ్ళిపో అంటారు. ఇప్పుడు ఆయన ఎన్నిసార్లు వెళ్ళినా మాకు కుర్చీలు వేసి కూర్చోబెట్టి, ఏంటమ్మా వచ్చారు మీరు, పరిస్థితి ఏంటి, ఇదమ్మా పరిస్థితి, ఇటు జరిగింది ఇటు జరిగిందని విడమర్చి చెప్తే BodePrasad గారు మాకు ఆ డబ్బులు రూపాయి కూడా చిల్లి గవ్వ కూడా పోకుండా ఆయన చెప్పాడు. ఆయన ఎవరన్నా చేస్తారు వాళ్ళ ఒక జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే మనకు బాగిట్టోకి రానిరయ్య. ఇవాళ ఆయన గారు వచ్చి ఇంటింటికి తిరగాల్సిన అవసరం ఏంటి, మా కోసమేగా.
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు ఇదంతా మీకు?
జగన్మోహన్ రెడ్డి గారు ఎవడు పట్టించుకునేవాడు ఎవడు, కాకపోతే డబ్బులు ఎవడికో ఇచ్చేవాడు, ఆడేమో మాలామాది వాళ్ళందరికీ పనిచేసేవాడు, తాగేసి అనేవాడు సాయంత్రానికి. మిగతాది ఎవడు ఏమన్నా తర్వాత నాదుడు లేడు పట్టించుకునే నాదుడు. అది
అంటే ఈ రైతు భరోసా కానీ
అయ్యేమో కళ్ళ అప్పుడు రైతు భరోసాలు కానీ ధాన్యం తోలారా పండి అయ్యేమీ లేదు.
రైతులకి మేము చేసినట్టు ఎవరు చేయలేదు, అసలు ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అని చెప్పి వాళ్ళు ప్రెస్ మీట్లు పెడుతున్నారు.
ఇవన్నీ ఉత్తమ మాట, ఇవన్నీ గిట్టని మాటలు. అంతేగాని ఇవాళ చంద్రబాబు బాధ్యత గలవాడు కాబట్టి ఆయన గారు మొన్న తుఫాను వచ్చినా రెయ్యింబొగులు బాబు కొడుకులు రోడ్ల మీద తిరగాల్సిన అవసరం ఏంటి, చెట్లు పడిపోయినా ఇది అయిపోయి పడిపోయినా అన్నీ చేపించి లైన్ క్లియర్ చేసి నీళ్ళు రాకుండా గళ్ళు తేకుండా అన్నీ బాధ్యతగా చేశారు. చేశారా చేసిన వాళ్ళు అని చెప్పాలి, చేయని చేయలేదని చెప్పాలి. అది
అంటే జగన్ గారు అప్పట్లో సెట్ వేసుకొని పొలంలో దిగారని చెప్పి ఒకటి ఉంది.
ఇవన్నీ ఉత్తమ మాటలండి.
అంటే రైతులను చూడడానికి కూడా సెట్ వేసుకొని కూర్చున్నారు ఆయన అని చెప్పి జగన్ గారు అప్పట్లో సెట్ వేశారు. అలాగే గుడి సెట్ కూడా ఇంట్లో వేసుకున్నారు జగన్ గారు. అసలు అప్పట్లో మీకు ఏమనిపించింది అలా రైతులను కలవడానికి కూడా సెట్ వేసుకొని అట్లా తెప్పించుకొని సెట్లో చూడండి?
అవన్నీ ఉత్తమ మాటలు. ఆయన వచ్చి పొలాల్లో తిరిగింది ఏం లేదు, కారులో కూర్చొని తిరిగేవాడే తప్ప రైతుకు వచ్చి ఏమ్మా మీకు పంట ఎట్టుంది, మీకు ఎట్టా జరుగుతుంది ఏంటని అడిగిన పాపానే పోలా.
ఆయన సంక్షేమం కూడా మేము సంక్షేమ ప్రభుత్వం అది, మేము అందరినీ పట్టించుకున్నాం, ఇప్పుడు అసలు ఎవరు బాగోలేరు, జగనే రావాలంటున్నారు అందరూ అని చెప్పాను.
లేదు లేదు, అవన్నీ ఉత్తమ మాటలు. జగన్ రావటం అంటే దేనికి ఏమీ లేదు, ఏంటంటే గిట్టనోళ్ళు చెప్పటం తప్ప. అది
ఆయన అయితే మేము మనమే వస్తాం, మన ప్రభుత్వమే వస్తుంది అని చెప్పి చెప్తున్నారు ఖచ్చితంగా.
ఇవన్నీ కళ్ళ కంటాను నేనైనా పగటి కళ్ళ ఎన్నైనా కంటాను. రేపు పొద్దున్న తెల్లారిపాటికి ఇస్త్రీ సొక్క వేసుకుని నేనే బుల్లెట్ మీద తిరుగుతాను, నేనే మటగల మగవాడిని. ఈ జనాలు అవకాశం ఇవ్వాలిగా, అది కాదండి, జనాలు అవకాశం ఇవ్వాలా వద్దా? అది
అంటే ఆ మంత్రుల తీరు మీద ఏంటి మీ పరిస్థితి? ఆ మంత్రులు ఇప్పటికీ అలాగే మాట్లాడుతున్నారు.
మంత్రులు వాళ్ళు ఎన్నైనా చెప్తారు, గిట్టనోళ్ళు 10 మందిని పోగేసుకుంటాం వెళ్ళి చేసి షో చేస్తారు మెహర్బానీ కోసం, అంతకు మించి వాళ్ళ వల్ల ఏది కాదు.
అంటే మాజీ మంత్రులు పేర్ని నాని గారు ముఖ్యంగా ఆయన ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం అంతా వసూళ్ళ మీద నడుస్తుంది, ఎంపీల వసూళ్ళ మీద నడుస్తుంది.
ఇవన్నీ గిట్టని మాటలండి, ఇవన్నీ 100 చెప్పండి, ఇవన్నీ గిట్టని మాటలు. అది ఇవాళ టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుకి కష్టం సుఖం అనేది అన్నీ తెలుస్తున్నాయి. ఆయన పట్టించుకుంటున్నాడు, ఇంటింటికి వచ్చి అడుగుతున్నారు, అందుతున్నాయి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఇటువంటి అన్నీ ఏమీ అందలేదు. రైతు కూడా డబ్బులు పడిని కూడా ఆయన బాధ్యత లేదు ఆయనకి. ఏమంటే డబ్బులు పడలేదని అంటే రైస్ మిల్కి వెళ్ళామనుకోండి, పడతాయి అమ్మా పడతాయి, ఇంకా బియ్యం వెళ్ళలేదుగా, వెళ్ళినాక కొడతాం, ఏదో బిల్లు చూసి కొడతాంలే అని తిప్పేవాళ్ళు. 15-20 రోజులు తిరిగేవాళ్ళం.
అంటే అప్పట్లో నేను బటన్ నొక్కాను అందరిపడి బటన్ నొక్కాను నేను.
ఇవన్నీ ఉత్త మాటలు. బట్టలు నేను చెప్తాను, సొల్లు కబుర్లు నేను చెప్తాను, అది అవన్నీ ఉత్త మాటలు.
అంటే ఆయన బటన్ నొక్కినప్పుడు పడలేదా మీకు డబ్బులు ఇక్కడ?
పని వాళ్ళకి వచ్చినాయి. ఏది మెయిన్ మెయిన్ క్యారెక్టర్లు వస్తే వాళ్ళు పంచుకొని అప్పుడు వీళ్ళకి ఇది చేసేవాళ్ళు. కానీ ఆయన బటన్ నొక్కగానే ఎప్పటికి పడతాం అనేది అసంభవం. అది ఏమండి, ఎవడి సొమ్ము ఎవడికి పడుతుంది చెప్పండి? మన ఇద్దరం ఉన్నాం, మన ఇద్దరం ఒక చోట పని చేసాం, చేసినప్పుడు ఫస్ట్ తారీఖు వస్తే జీతం వస్తుంది. అంతేగాని గుండె నొక్కగానే పడిపోతాయా? ఇవాళ శాలరీలు ఇవ్వడానికి ఫస్ట్ తారీఖు ఇవ్వట్ల, 10, 12 అట్ట ఇస్తున్నారు. వాళ్ళకి అమౌంట్ రావాలి, అమౌంట్ వచ్చినాక అందరినీ డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి, పంచుకోవాలి కదా. నేను ఒక్కడిని జేబు నింపుకుంటే సరిపోదుగా.
అప్పట్లో అంటే పంచాయతీ నిధులు అప్పుడు మళ్లించారని చెప్పి వచ్చినాయి. అంటే యాక్చువల్ పంచాయతీ నిధులు అప్పట్లో రాలేదు, మళ్లించారని చెప్పి వచ్చినాయి గత ప్రభుత్వంలో. ప్రస్తుతం పంచాయతీ ఎలా ఉంది? అప్పట్లో ఏం జరిగిందని మీరేం చూశారు అప్పట్లో జరిగింది?
అప్పుడు మాకేమీ జరగలేదండి. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మాకు ఏమీ బాధ్యతగా ఇంటికి వచ్చి ఏమంటే మీ పంట ఎట్టుంది, ఏం వేశారని అడిగినోడు లేడు, మా మొహం చూసినోడు కూడా లేడు. మిమ్మల్ని చూడంగానే వీళ్ళు టీడీపీ వాళ్ళు అని చెప్పి పక్క వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే వెళ్ళిపోయారు. నాకు ఏం ఒడవగా అడగా
అంటే సర్పంచులకి పంచాయతీ సంబంధించిన పంచాయతీ నిధులు, కేంద్ర నిధులు, ఆ నిధులు మళ్లించారని చెప్పి తేలింది
ఇవన్నీ అప్పట్లో
అప్పట్లో. ప్రస్తుతం ఆ పనులు ఎలా జరుగుతున్నాయి పంచాయతీరాజ్ స్థాయిలో, ఏం చూస్తున్నారు?
పంచాయతీ రాజ్యం ఏముంది, వాళ్ళు ప్రెసిడెంట్ గారు మా ఊరు Ganguru ప్రెసిడెంట్ గారు పట్టించుకోడు. ఆయన ఈ చీపర్లకు అప్పచెప్పేస్తాడు. వాళ్ళ మీద ఒక బండి వేసుకుని ఒక మనిషి తిరుగుతూ ఉంటాడు కేకలు వేసుకుంటా. ఇక ఆయనే ప్రెసిడెంట్గా. ఈ బాయిన్ గారు ఉన్నాడంటే ఉండినా ఒకటే సచ్చినా ఒకటే. అది ఇవాళ ఇంతమంది వచ్చారు అగ్రికల్చర్ వాళ్ళు, ఒక టెంట్ వేసి 4 కుర్చీలు ఎత్తి ఎంత ఇల్లు ఉండదు. Penamaluru మండలం మొత్తం మీద మేము పశువుల డాక్టర్లకి ఈ వైద్యం చేస్తానికి వచ్చారు. అరే వీళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారని చెప్పి నేను ఊరు మొత్తం తిరిగి డబ్బులు వసూలు చేసుకొని 3000 చిల్లర వచ్చినాయి. మాసం వండి కూర పలావ్ పెట్టాం. ఇవాళకి కూడా వాళ్ళు చెప్పుకుంటారు, పాషాబాయికి వెళ్తే మా Ganguruలో పలావ్ పెడతాడని. Penamaluru హాస్పిటల్కి వెళ్తే ఏరే పాషాబాయి వచ్చాడు కానీ ఏం కావాలో చూసి ముందు అంటారు. ఆ గౌరవం ఉండబట్టేగా వాళ్ళు నన్ను ఇది చేసేది. మొన్న రవి గారితో సంతకం పెట్టించుకోకుండా పశువుల హాస్పిటల్కి వెళ్ళా విజయవాడ, పేడ పరీక్ష చేయడానికి. స్టాంప్ వేయలేదు మేడం అన్న. అయినా నువ్వు ఎందుకు కామ్గా కూర్చో అని చెప్పి పరీక్ష చేయించి రిపోర్ట్ ఇచ్చారు నా చేతికి. డాక్టర్ స్టాంప్ లేనిది పరీక్ష చేయరు.
అది అది లేకుండా చేసుకొచ్చాం. మగాడినైనా వాళ్ళ ఎన్నైనా చెప్తారు వాళ్ళు ఇక్కడ కూర్చొని సొల్లు కబుర్లు. అది
అంటే పనులు అవుతున్నాయి, అధికారులు కూడా అర్థం చేసుకొని పనిచేస్తున్నారు.
అది ఏదైనా టీడీపీ గవర్నమెంట్లో జరిగినట్టుగా ఏ గవర్నమెంట్లో జరగదు, ఎవరి వల్ల కాదు. ఇందిరాగాంధీ టైంలో కూడా అవలా. అది ఇవాళ ఇంటికి ఇంటికి వచ్చి అడుగుతున్నారంటే వాళ్ళకి బాధ్యత ఉండబట్టేగా, లేకపోతే నాకేం పని మీ దగ్గరికి వచ్చి కూర్చొని ఇది అవ్వాల్సింది. నేను ఎక్కడో మనం చేసి చేసుకొని పడుకోవచ్చుగా. అది
ఇంకా సంస్థల గురించి ఇలాగ లోకేష్ గారు ఎలా చేస్తున్నారు? అంతర్జాతీయ సంస్థలు తీసుకొస్తారు.
లోకేష్ మొన్న తుఫాన్కే అసలు ఆయన వయసు కుర్రోడైనా ఇంట్లో నిద్రపోకుండా రెయ్యం బొగులు రోడ్ల మీద ఏది ఈ చెట్లు పడిపోయినా అవన్నీ తప్పించడం, జేసీబీ పెట్టి నెడతాం, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా జనాలందరూ అలర్ట్గా ఉండబట్టి మన బతికి బట్ట కట్టాం, లేకపోతే మనం అయిపోయేవాళ్ళం. అది అది వాళ్ళు అలర్ట్గా ఉండబట్టే కదండి, లేకపోతే ఏం చేస్తాం.
నష్టం తగ్గింది.
ఇది చెట్టు పడింది, పడితే దాన్ని తీయాలంటే ఎంత టైం పడుతుంది? ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు రావాలి, పట్టించుకునేవాడు ఉండడు, ఫోన్ చేస్తే ఎత్తరు. ఆయన ఉండబట్టి లైన్లో తిరుగుతూ ఉండబట్టి అందరు అలర్ట్గా ఉన్నారు, పనులు చక్కగా జరిగినాయి. అది.